డీటెయిల్స్ చూద్దాం. సన్ ఇంటర్నేషనల్ నిర్వహిస్తున్న కార్యక్రమానికి రావడం చాలా ఆనందంగా ఉందని భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు అన్నారు. సౌత్ ఇండియాలోనే ఈ కళాశాలకు మంచి గుర్తింపు ఉందన్నారు. వేలాది మంది విద్యార్థులు ఇక్కడ చదివి విదేశాల్లో స్థిరపడుతున్నారని అన్నారు. సౌత్ ఇండియాలోనే కాకుండా దేశంలోనే ఈ కళాశాల మొదటి స్థానంలో నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని గంటా శ్రీనివాసరావు తెలిపారు.
Sun group of institutions colours పేరుతోటి వాళ్ళ ఫ్రెషర్స్ డే ఏర్పాటు చేయటం, అందులో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఈరోజు హాస్పిటాలిటీ హోటల్ ఇండస్ట్రీలో సౌత్ ఇండియాలోనే ఈ సన్ ఇన్స్టిట్యూట్స్ అనేది టాప్ లీడింగ్ ఇన్స్టిట్యూట్గా ఉంది. వేలాది మంది పిల్లలు ఎవ్రీ ఇయర్ ఇన్స్టిట్యూట్లో ట్రైన్ అయ్యి మరి దేశ విదేశాల్లో స్థిరపడుతున్న నేపథ్యంలో దీనికి ఇంత ఇంపార్టెన్స్ వచ్చిందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు ఆ పిల్లల కల్చరల్ ప్రోగ్రామ్స్, ముఖ్యంగా వాళ్ళు ఎక్స్ప్రెషన్స్ కానీ వాళ్ళ డ్యాన్స్ మూమెంట్స్ కానీ అన్నీ చాలా కన్విన్సింగ్గా చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. వాళ్ళకి మంచి ఫ్యూచర్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇదే సన్ గ్రూపు ఇటీవల ఏపీ గవర్నమెంట్ ఇచ్చిన బెస్ట్ అవార్డ్స్లో కూడా మన ఆంధ్రప్రదేశ్లో టాప్ కేటగిరీలో ఫస్ట్గా నిలిచి ఉన్నందుకు, అలాగే మొన్నే హెచ్ఎంటీ వాళ్ళు కూడా ఇచ్చిన అవార్డ్స్లో సన్ సేమ్ బెస్ట్ అవార్డు రావటం, ఇట్లా ఏ ఎనీ ఫంక్షన్స్లో ఎనీ ఈవెంట్స్ వచ్చినా కూడా సన్ అనేది ఈరోజు ఫస్ట్ నిలబడే పేరు ఉంది మనకి. ఈరోజు సౌత్ ఇండియాలోనే ఒక హౌస్ హోల్డ్ నేమ్గా తయారైంది. అందుకే వేలాది మంది పిల్లలు ప్రతి సంవత్సరం ఈ ఇన్స్టిట్యూట్లో ట్రైన్ అయ్యి బయటకు వస్తూ ఈరోజు వాళ్ళు స్థిరపడతా ఉన్నారు. మరి దీనికి ప్రధానంగా శ్రీకాంత్ కానీ అలాగే ఆశా వాళ్ళు ఒక డెడికేటెడ్ తోటి ఒక కమిట్మెంట్ తోటి ఇక్కడ పిల్లల్ని ట్రైన్ చేస్తూ వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇస్తున్నందుకు వాళ్ళకి అభినందనలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో మరిన్ని ఇంకా ఇది ఒక యూనివర్సిటీ స్థాయికి ఎదగాలి, సౌత్ ఇండియాలోనే కాదు ఇండియాలోనే బెస్ట్ ఇన్స్టిట్యూట్గా తయారు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రత్యేకంగా మా ఫ్యామిలీకి నాకు ఈ ఇన్స్టిట్యూట్ తోటి ఒక ప్రత్యేకమైన అనుబంధం ఉంది. ఫ్రమ్ the beginning నేను కూడా ఒక part and parcel of Sun Group లాగా అసోసియేట్ అయి ఉన్నాం. వాళ్ళు వచ్చే ప్రతి అవార్డు, వాళ్ళు సాధించే ప్రతి విజయం కూడా మాకు కూడా అందులో భాగస్వామ్యం ఉందనే విధంగా మేము ఫీల్ అవుతూ ఉన్నాం. భవిష్యత్తులో ఇది మరింత ఇంకా ఇన్స్టిట్యూట్ గ్రో కావాలి, ఈ ఇండియాలోనే బెస్ట్ ఇన్స్టిట్యూట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళకి బెస్ట్ విషెస్ తెలియజేస్తా ఉన్నాను. ఇందులో పార్టిసిపెంట్స్ ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళందరూ కూడా మంచి ఫ్యూచర్ ఉండాలి, లైఫ్లో స్థిరపడాలని కూడా కోరుకుంటా ఉన్నాను. Sun group of institutions.